Audio Jungle.
మంత్రి గారు harish rao గారు మాట్లాడతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. సహచర మంత్రివర్యులు గౌరవనీయులు పట్నం మహేందర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు గౌరవనీయులు గురునాథ్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, కాబోయే కొడంగల్ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు ముద్దప్ప గారు, మా స్పోర్ట్స్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు, మధు యాదవ్ గారు, మరి ఈరోజు రెండు వేల మందితో తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలకు రాజీనామా చేసి టీఆర్ఎస్లో చేరుతున్నటువంటి బుచ్చన్న యాదవ్ గారు, బాలప్ప యాదవ్ గారు, వెంకటేష్ యాదవ్ గారు, మా పుష్ప నగేష్ యాదవ్ గారు, మరి ఇంకా చాలామంది ఈరోజు చేరుతా ఉన్నారు. పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరినీ చూస్తూ ఉంటే బీరప్ప పండుగ, మల్లన్న దేవుడి పండుగ రెండు కలిసి వస్తే ఎట్లుంటుందో అట్లా కనబడుతుంది. మీ ఉత్సాహం, మీ ఊపు చూస్తూ ఉంటే కొడంగల్లో భారీ మెజార్టీతో నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యేది ఖాయం ఖాయం అనిపిస్తూ ఉంది. ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా టీఆర్ఎస్ గాలే ఉన్నది. కారు, kcr, టీఆర్ఎస్ తప్ప ఇంకేం కనబట్టలేదు రాష్ట్రంలో. ఏ ప్రాంతానికి పోయినా ఎక్కడ పోయినా కూడా ఈరోజు అందరూ కూడా kcr వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలా రాష్ట్రంలో ఒక విషయం అర్థమైపోయింది, తెలంగాణ సాధకులకు, తెలంగాణ ద్రోహులకు జరగబోయే ఎన్నికలు రేపు జరగబోయే ఎన్నికలు. ఇలా తన ప్రాణానికి తెగించి పోరాడి మడమ తిప్పకుండా తెలంగాణ వచ్చుడో kcr చచ్చుడో అనే నినాదంతో ఇవాళ తెలంగాణ సాధించిండు kcr గారు. సాధించిన తెలంగాణను ఇవాళ అద్భుతంగా నాలుగేళ్లలోనే దేశం మొత్తం తెలంగాణ దిక్కు చూసే విధంగా మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంది. మరి ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు, నాలుగు పార్టీలు ఒకటైతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పార్టీలన్నీ ఒకటైతేట. ఎందుకు ఒకటైతున్నాయి? తెలంగాణను అభివృద్ధి చేసినందుక, తెలంగాణను సాధించినందుక లేదు, అవకాశవాదం. కుర్చీలు కావాలన్నట వాళ్ళకు, సీట్లు కావాలన్నట వాళ్ళకు, తెలంగాణ ప్రజల అవసరం లేదు. అంటే ఇవాళ జరిగే ఎన్నిక అభివృద్ధికి అవకాశవాదానికి మధ్య జరిగే ఎన్నిక.
అభివృద్ధి కావాలనుకునే వాళ్ళంతా kcr వైపు ఉంటారు, టీఆర్ఎస్ వైపు ఉంటారు. ఇవాళ అన్ని పార్టీలు, కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, సిపిఐ వాళ్ళు, కోదండరాం పార్టీ వాళ్ళు ఒకటవుతారట. నాకు ఒకటి గుర్తొస్తా ఉంది, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అనే సామెత ఉండే వెనకట. కానీ ఇప్పుడు ఒక్క దెబ్బతో ఈ నాలుగు పార్టీల గుణపాఠం చెప్పే అవకాశం వస్తుంది. ఏం చేసిందే congress party? దశాబ్దాల తరబడి తెలంగాణను పరిపాలించి ఏమిచ్చింది congress party? ఆకలి చావులు, ఆత్మహత్యలు, వలసలు. కొడంగల్ అంటే అంత పొట్ట చేత పట్టుకొని వలస పోవుడు తప్ప ఏమైనా ఇచ్చిండ్రా? వలసలు ఇచ్చిండ్రు, ఆకలి చావులు ఇచ్చిండ్రు, కరెంటు బాధలు ఇచ్చిండ్రు, రైతు ఆత్మహత్యలు ఇచ్చిండ్రు, ఎరువుల కొరతలు ఇచ్చిండ్రు, విత్తనాల కొరతనిచ్చిండ్రు, గుంతలమయమైన రోడ్లను ఇచ్చిండ్రు, తాగడానికి నీళ్లు లేకుండా కరువు కాటకాలను ఇచ్చింది తప్ప దశాబ్దాలు పరిపాలించి కాంగ్రెస్ మనకి ఇచ్చింది అయితే ఏమీ లేదు. ఆ congress party ఈరోజు మళ్ళీ కొత్తగా rahul gandhi గారు అంటున్నారు. ఏమంటుండు? ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తాడట. ఆంధ్రప్రదేశ్కి ఇస్తే మేము వద్దంటలేం, కానీ ఆ రోజు విభజన హక్కు చట్టంలో ఏం చెప్పిందంటే ఆంధ్రప్రదేశ్కు ఎట్లయితే పరిశ్రమల్లో రాయితీ ఇస్తామో తెలంగాణకు కూడా సమాన రాయితీలు వర్తింపజేస్తాము అని చెప్పి పార్లమెంట్లో ఆ రోజు విభజన చట్టం సమయంలో చెప్పారు. కానీ ఈరోజు rahul gandhi ఆ మాట చెప్తలేడు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ పాటనే వాడుతుండు. మరి తెలంగాణకు కూడా పరిశ్రమల్లో రాయితీ ఇస్తామనే మాట చెప్పకపోతే, ఉన్న ఫ్యాక్టరీలన్నీ ఆంధ్రాకు పోతే, కొత్త ఫ్యాక్టరీలన్నీ ఆంధ్రాకు పోతే మా తెలంగాణ నిరుద్యోగ యువతకు అన్యాయం జరగదా? దీని మీద ఎందుకు congress party మాట్లాడదు అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇలా పరిశ్రమల రాయితీలన్నీ ఆంధ్రకే ఇస్తే మరి రేపు తెలంగాణకు అన్యాయం జరగదా? దీనికోసం కాంగ్రెస్ పార్టీ ఓటేయాలనా? మొన్న రాష్ట్ర విభజన అప్పుడు ఏం చేసిండ్రు? పోలవరంకు జాతీయ హోదా ఇచ్చిండ్రు, తెలంగాణకు మాత్రం మొండిచేయి ఇచ్చిండ్రు. అప్పుడే మన ప్రాణహితకో మన పాలమూరుకో జాతీయ హోదా ఇచ్చుంటే మనకు కూడా ఒక ప్రాజెక్టుకు ఢిల్లీకి వెళ్ళి పైసలు రాకపోవునా? అంటే రాష్ట్ర విభజనలో మనకు అన్యాయమే చేసిండ్రు, పోలవరంకు జాతీయ హోదా ఇచ్చి తెలంగాణకు అన్యాయం చేసిండ్రు. ఇప్పుడు కూడా ఏమంటున్నారు? ఢిల్లీలో కాంగ్రెస్ వస్తున్నట, ఆంధ్రప్రదేశ్ హోదా ఇస్తారట, తెలంగాణకు మొండి చేయి ఇస్తారట. నలభై ఏళ్ళు పరిపాలించి మీరు వెనుకబాటుతనానికి కారణం, తెలంగాణకు వివక్షకు కారణమే congress party. ఇవాళ ఆ congress party వాళ్ళు ఇవాళ అన్ని పార్టీలతో పొత్తు కలుతాము అంటారు. ఎవరితో కలుతారట పొత్తు? తెలుగుదేశంతో కలుస్తారట. తెలుగుదేశం పార్టీ ఏందో మనకు తెలియదా? తెలంగాణ వద్దన్న పార్టీ, చివరి నిమిషం దాకా తెలంగాణకు అడ్డుపడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. మన మహబూబ్ నగర్ జిల్లా, మన పాలమూరు జిల్లాను దత్తత తీసుకున్నా అని చెప్పిండు చంద్రబాబు. దత్తత తీసుకుని ఏమిచ్చిండే? ఆయన పలకలేసిండు, రాజశేఖర రెడ్డి వచ్చి మొక్కలు నాటిండు. ఈయన పలకలు ఆయన మొక్కలు తప్ప నీళ్ళు వచ్చినాయి మనకు? ఇవాళ kcr ప్రభుత్వ హయాంలో ఈ నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిన మహబూబ్ నగర్ జిల్లాలో ఈరోజు.
రేపు కొడంగల్కు పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు తేబోతా ఉన్నాం. ఆ పాలమూరు ఎత్తిపోతల పథకానికి చంద్రబాబు ఢిల్లీలో అడ్డం పడుతున్నాడు. పాలమూరుకు అనుమతులు ఇయ్యద్దు, పాలమూరుకు నీళ్ల కేటాయింపులు లేవు, పాలమూరు ఎత్తిపోతల పథకం కొత్త ప్రాజెక్టు, పాలమూరు ఎత్తిపోతల పథకం అక్రమ ప్రాజెక్టు. అయ్యా నువ్వు ముఖ్యమంత్రి ఉన్ననాడు పాలమూరు గోస పుచ్చుకున్నావు, దత్తత తీసుకోనని మాయమాటలు చెప్పి జోలపాట వాడి మోసపుచ్చి మహబూబ్ నగర్కి అన్యాయం చేసినావు. ఇవాళ మేము ఏర్పడ్డాం, విడిపోయినాం, మా తెలంగాణ మాకైంది, కనీసం ఇప్పుడన్నా మేము ప్రాజెక్టు కట్టుకుంటామంటే ఏదో విడిపోయినా కూడా శని వీడనట్టు ఇంకా మన పాలమూరుకు అడ్డం పడుతున్నాడు ఇవాళ చంద్రబాబు నాయుడు. అందుకోసం ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు పొత్తు పెట్టుకుంటారట. మన పాలమూరు నోటి బుక్కను ఎత్తగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు, పాలమూరు ప్రాజెక్టులను అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అటువంటి చంద్రబాబుతో ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు పొత్తుగలుగుతారట. మరి దాన్ని ఎట్లా ప్రజలు సమర్థించాలి? నిన్నగాక మొన్న కాళేశ్వరం అనుమతులు రద్దు చేయాలని ఢిల్లీలో కంప్లైంట్ చేసిండు. సీతారామ ప్రాజెక్టు ఖమ్మం జిల్లాకు అనుమతులు ఇయ్యొద్దని ఢిల్లీకి ఉత్తరం రాసిండు చంద్రబాబు నాయుడు. అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు ఆనాడు తెలంగాణ రాకుండా అడ్డం పడ్డాడు, ఇవాళ తెలంగాణ అభివృద్ధికి అడ్డం పడుతున్నాడు. అటువంటి తెలుగుదేశం కాంగ్రెస్ ఒకటైతారట. ఇక కోదండరామ్ గారు ఆయన సర్వశక్తులొడ్డిండు ప్రాజెక్టులు ఆపాలని, ఆయనకు రైతుల ఉసురు తప్పక ముడుతుంది. వీళ్ళు కలుస్తారు, అభివృద్ధి నిరోధకులు అంతా ఒకటైతుండ్రు. ఇవాళ అభివృద్ధి నిరోధకులు గెలవాలన్నా అభివృద్ధి సాధకులు గెలవాలన్నా దయచేసి మీరు ఆలోచన చేయాలి. మీరంతా గొల్ల కురుమలు. మొన్న ఆయన కర్ణాటకకెళ్ళి రేవన్న అని ఒక congress party మంత్రి వచ్చిండు. రేవన్న అనే congress party మంత్రి వచ్చి మన kcr సార్ను కలవాలని అడిగిండు. అడిగితే నేనే తోలుకుపోయి కల్పించిన. ఆయన ఏం చేసిండు, కార్లకెళ్ళి గొంగడి తీసుకొచ్చిండు, kcr సార్కు గొంగడి కప్పిండు మెడల కప్పి, kcr నువ్వు మంచిగా చేస్తున్నవే, నాది కర్ణాటక, నేను congress party మంత్రిని, మా గొల్ల కుర్మ అయిన ముఖ్యమంత్రి ఉంటే కూడా గొల్ల కుర్మోళ్ళకి ఇంత మంచి పని జరగది, నువ్వు ఇంత బాగా పని చేస్తున్నావని చెప్పి కర్ణాటకలో కాంగ్రెస్ మంత్రి రేవన్న వచ్చి గొంగడి కప్పిపోయిండు. ఆయన కనబడ్డది kcr గొల్ల కుర్మోళ్ళకి చేసే మంచి పని, కానీ తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళకి మాత్రం కంట్లకు పొరలు వచ్చినాయి, వాళ్ళకి కనబడతలేదు. రోజు విమర్శ చేస్తారు, అయ్యా మీరు ఒక్క గొర్రె పిల్లనిచ్చిర్రా, పో నట్టల మందన్న చక్కగేసిండ్రా, నట్టల మందన్న వేసినారే. ఇవాళ మన kcr మిమ్మల్ని గుర్తుపట్టిండు. ఇవాళ బ్రహ్మాండమైనటువంటి తెలివితేటలు మీలో ఉన్నాయి. ఇవాళ మా గొల్ల కుర్మల్లో అపారమైనటువంటి శక్తి ఉన్నది. ఇవాళ దాన్ని ఇట్లా మూడో కంటితో చూడంగానే దాని నాలుక మందం పడ్డదా, ఆ ఆ గొర్రె పిల్లకి ఏమున్నదనేది కంటి చూపుతోనే కనిపెట్టగలిగే శక్తి సామర్థ్యం మా గొల్ల కుర్మోళ్ళకు ఉన్నది.
అటువంటి మీ సామర్థ్యాన్ని కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు పట్టించుకోలే. ఓట్లున్నాయని ఇచ్చిండా మన సార్? ఎప్పుడో రెండేళ్ల కిందనే స్టార్ట్ చేసిండు. ప్రతి పద్దెనిమిది ఏళ్ళు దాటిన గొల్ల కుర్మలకు ఇంటింటికి ఇరవై ఒక్క గొర్రె పిల్లల్ని ఇస్తా, పొట్టేళ్ళని ఇస్తా, మీరందరూ కూడా ఎదగాలని చెప్పి ఇవాళ ఆలోచించిండు kcr. దానికి కూడా అడ్డం పడ్డారు కాంగ్రెస్ వాళ్ళు. ఏదో ఉన్నది చూడు, అమ్మ పెట్టదట అడకని అన్నట్టు వెనకటో సామెత ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు పెట్టరు. మన kcr గారు ఇలాంటి మంచి పని చేస్తామంటే దీని మీద కూడా విమర్శలు చేసిండ్రు. ఈ దేశంలో ఎవరన్నా గొల్ల కుర్మోళ్ళకి ఇంత మంచిగా స్కీమ్ చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడా? ఇవాళ మన kcr చేసిండు. అందువల్ల మీరు దయచేసి మా గొల్ల కుర్మోళ్ళంతా పట్టుబట్టాలి. మాటిస్తే మాట తప్పని మడమ తిప్పని వంశం మా గొల్ల కుర్మోళ్ళ వంశం. మాట మీద ఉంటారు మీరు. మరి మీరు అందరు పట్టుబడితే రేపు దిమ్మ తిరిగే తీర్పు కొడంగల్ నియోజకవర్గంలో రావాలి. అద్భుతమైన మెజార్టీతో గులాబీ జెండా ఎగరాలి మన కొడంగల్ నియోజకవర్గం మీద. ఇవాళ మనకు ఒక్కటే కాదు, త్రాగునీరు సాగునీరు కూడా వస్తున్నది. ఇంటింటికి నల్లా పెట్టే మంచినీళ్ళ పథకం కొడంగల్ నియోజకవర్గంలో అద్భుతంగా జరగబోతా ఉంది. త్రాగునీరు వస్తుంది, ప్రతి ఇంటికి త్రాగునీరు, ప్రతి ఎకరానికి సాగునీరు రావాలంటే kcr గెలవాలి, trs party గెలవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. వస్తాదకి కాంగ్రెస్ వాళ్ళతోని గిన్నేళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు పల్కలు షెట్లు షెట్లు పల్కలు పాదయాత్రలు తప్ప నీళ్ళు వచ్చినాయా మనకు? ఇవాళ పోయి చూడండి, ఇవాళ కల్వకుర్తిలో, ఒక నాగర్ కర్నూలులో, లేకపోతే కొల్లాపూరో, దేవరకద్రనో, వనపర్తిలో ఎక్కడ చూసినా సప్త సముద్రాలు చెరువులు మత్తళ్ళు దుంకి నీళ్లు వస్తూ ఉన్నాయి. రేపు అట్లనే మన కొడంగల్కు రావాలి, మన నారాయణపేటకు రావాలి, మన గద్వాలకు రావాలి. వీటన్నిటి కూడా రావాలంటే పనులు జరుగుతున్నాయి, యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి, దగ్గర పడ్డాయి పనులు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తుండ్రు? ఈ పాలమూరు ప్రాజెక్టు మీద కూడా ఒక కాంగ్రెస్ లీడర్ పోయి ఢిల్లీలో కేసేసిండు. ఏమని? మనం పాలమూరు ప్రాజెక్టు కడితేనట ఆడ పెద్ద పులులన్నీ ఆగమైపోతున్నాయట, జంగల్ ఖరాబ్ అవుతుందట. ఓ కాంగ్రెస్ నాయకుడు హర్షవర్ధన్ రెడ్డి, మంద పవన్ అనే ఇద్దరు కాంగ్రెస్ నాయకులు పోయి పెద్ద పులులు ఆగమైతున్నాయి, చెట్లు ఖరాబ్ అవుతున్నాయి, ఈ ప్రాజెక్టు కట్టద్దు, పనులు ఆపాలి అంటారు. మనకు తాగడానికి నీళ్లు లేకపోయినా పర్వాలేదు, వ్యవసాయం లేక మన రైతులు చనిపోయినా పర్వాలేదు, లేని పులులు వీళ్ళ కలలు కనబడ్డాయట అని ప్రాజెక్ట్ ఆపాలని కాంగ్రెస్ వాళ్ళు ఢిల్లీలో కేసేసిండ్రు. అంటే ఎంత కుట్ర వీళ్ళది. వాళ్ళు చెయ్యరు, మనం చేస్తామంటే అడ్డం పడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడిగిన మా జూపల్లి గారు అక్కడ ఎమ్మెల్యే ఏమన్నా నిజంగానే ఆడ పెద్ద పుల్లు ఏమైనా ఆగమవుతున్నాయా ప్రాజెక్ట్ కడితే అని అడిగిన. హరీష్ గారు ఈడ పెద్ద పులి కాదు, గండివిలి కూడా లేదు ఈడ అన్నాడు.
మరి పెద్ద పెద్ద చెట్లున్నాయి, ఈ ప్రాజెక్టు కట్టే పెద్ద పెద్ద చెట్లన్నీ ఆగమైతాయి అంటున్నారు. కేసు వేసిండ్రు వీళ్ళు పోయి కాంగ్రెస్ వాళ్ళు ఢిల్లీలా. నిజంగానే జంగల్ ఉందా అని అడిగిన, జంగల్ కాదు కదా ఆముదపు చెట్టు కూడా లేదాడా అన్నాడు. అంటే వీళ్ళ కథ ఎట్టున్నది, జంగల్ లేని చోట జంగల్ ఉన్నది, గండు వీళ్ళలోని చోట పెద్ద పులి ఉన్నది అని తప్పుడు సమాచారంతో దొంగ సంతకాలు పెట్టి ఫోర్జరీ సంతకాలతో కోర్టుల్లో కేసులు వేసి ప్రాజెక్టులు అడ్డుకునేటువంటి కుట్ర వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ మన kcr రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. ఇవాళ తెలంగాణను అద్భుతంగా ఇవాళ ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందువల్ల మనం ఇవాళ అందరం పట్టుబట్టాలి. ఇవాళ కే మన trs party వంద సీట్లతోని రేపు అధికారంలోకి వచ్చి చరిత్ర తిరగరాయబోతా ఉంది. మరి మన కొడంగల్ మన కొడంగల్ అభివృద్ధి చెందాలంటే గులాబీ జెండా ఎగరాలి. మనకు మాటలు కావాలన్నా పనులు కావాలనే? మరి మీ నాయకుడు మాటలకు ఎక్కువ, పనులకు తక్కువ. మరి ఎవరు కావాలి? మాటల మనిషా, చేతల మనిషా? ఇగో మన పట్నం నరేందర్ రెడ్డి రేపు అద్భుతంగా పనిచేసేటువంటి ఒక చేతల మనిషి మన పట్నం నరేందర్ రెడ్డి గారు. ఇవాళ నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ప్రతి ఇంటికి నల్ల, ప్రతి ఎకరానికి సాగునీరు తెచ్చుకునేటువంటి అవకాశం ఇవాళ మనకు ఉంటుంది. మన kcr నాయకత్వంలో మనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరందరూ కూడా ఇవాళ ఎంతో ప్రేమతోని, ఎంతో ఉత్సాహంతోని పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో చేరడం నిజంగా మీ అందరికీ కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మొదటి విడత గొర్రెలు అయిపోయినాయి. రాబోయే రోజుల్లో రెండో విడత గొర్రెల పంపిణీ కూడా ప్రతి ఇంటికి కూడా చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి బుచ్చన్న గారు ఇంత పెద్ద ఎత్తున పార్టీలో చేరిండు, వారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ తప్పకుండా భవిష్యత్తులో వారికి మంచి సముచిత స్థానాన్ని కూడా కల్పిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మా పెద్దలు గురునాథ్ రెడ్డి గారు, వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. వారు ఈరోజు నాకు టికెట్ కావాలని అడగచ్చు, కానీ నాకంటే కూడా కొడంగల్ ప్రజలకు మేలు జరగాలి, కొడంగల్ ప్రజలకు సేవ జరగాలి, మేము కలిసి కొట్లాడటమని చెప్పి ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి గారిని ఆశీర్వదించి దీవించి మా ముద్దప్ప గారు, గురునాథ్ రెడ్డి గారు రాత్రింబవళ్ళు కష్టపడి గులాబీ జెండా ఎగరేయడానికి వారు కృషి చేయడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా వారికి గురునాథ్ రెడ్డి గారిని కూడా పార్టీ చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో గౌరవించుకొని మరి గురునాథ్ రెడ్డి గారి సేవల్ని ఇటు కొడంగల్కు పార్టీకి కూడా ఉపయోగించుకుంటామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.